మే 21, 2025 నాటి రాశి ఫలాలు ఇక్కడ ఉన్నాయి. ఈ రోజు ఏ రాశివారికి ఏ విధమైన ఫలితాలు ఉంటాయో తెలుసుకుందాం. వ్యాపారం, ఉద్యోగం, ఆరోగ్యం, ఆర్థికం గురించి వివరణ ఇవ్వబడింది. రాశిఫలాలు రాత్రి 9:05 2025 ఆయనము, ఉత్తరాయణం, సంవత్సరం, శ్రీ విశ్వావసునామ మాసం, వైశాఖ, వారం, బుధవారం, తిథి, నవమి, నక్షత్రం, శతభిషం. మేష రాశి వారికి శుభప్రదమైన సమయం. ధనయోగం ఉంది. ముఖ్య నిర్ణయాలు తీసుకుంటారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో గుర్తింపును, గౌరవాన్ని సాధిస్తారు. పూర్వపుణ్యం కాపాడుతుంది. కలహాలకు ఆస్కారం ఇవ్వకండి. ఏకాగ్రతతో వ్యాపార సమస్యలను అధిగమిస్తారు. ఓ శుభవార్త వింటారు. లక్ష్మీ అష్టోత్తరం చదవాలి. వృషభ రాశి వారు వేగంగా పనులు జరుగుతాయి. శుభయోగం ఉంది. సంపదలు పెరుగుతాయి. ఆర్థిక వనరులను పొదుపు, మదుపు దిశగా మళ్లించాలి. ఏకాదశంలోని శుక్రయోగం మేలు చేస్తుంది. ముఖ్య విషయాల్లో స్పష్టత వస్తుంది. పెద్దల సాయం అందుతుంది. సమాజంలో పేరు తెచ్చుకుంటారు. చెడు ఆలోచనలు వద్దు. శ్రీలక్ష్మిని దర్శించుకోండి. ఉద్యోగంలో పదోన్నతులు లభిస్తాయి. అనూహ్య విజయాలు సాధిస్తారు. మీ వల్ల కొందరికి మేలు జరుగుతుంది. వ్యాపారంలో కొత్త ప్రయత్నాలు ఫలిస్తాయి. మీ పరిధిని విస్తరిస్తారు. పెట్టుబడులు లాభాలను కురిపిస్తాయి. కీలక నిర్ణయాల్లో ఆరంభశూరత్వం వద్దు. వివాదాలకు దూరంగా ఉండాలి. ఓ శుభవార్త వింటారు. పరమేశ్వరుడిని ధ్యానించండి. కర్కాటక రాశి వారికి అదృష్టం వరిస్తుంది. శుభ ఫలితాలు ఉన్నాయి. ప్రతి ప్రయత్నం విజయవంతం అవుతుంది. సూర్యుడి శుభదృష్టితో ఆరోగ్యయోగం సిద్ధిస్తుంది. బాధ్యతలను సమర్థంగా నిర్వర్తించి ఉన్నతాధికారుల ప్రశంసలు అందుకుంటారు. భాగ్య శుక్రయోగం మేలు చేస్తుంది. ముఖ్య ఆర్థిక వ్యవహారాలను మీ నియంత్రణలో ఉంచుకోండి. మహావిష్ణువును పూజించండి. మిశ్రమ కాలం నడుస్తోంది. ఆర్థిక ఫలితాలు అనుకూలం. రుణ సమస్యలతో జాగ్రత్త. శక్తికి మించిన భారాన్ని భుజాన వేసుకోకండి. మనోబలమే మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. వ్యాపార నిర్ణయాల్లో తక్షణ స్పందన అవసరం. కొత్త ప్రయత్నాలకు సరైన సమయం కాదు. నవగ్రహాలను ధ్యానించండి. కన్యరాశి వారు ధైర్యంగా కొత్త పనులు ప్రారంభించండి. లక్ష్య సాధనలో ఆరంభశూరత్వం వద్దు. చెడు ఫలితాలను ఊహించుకోకండి. అధికారుల మద్దతు లభిస్తుంది. సమయస్ఫూర్తితో ఆటంకాలను అధిగమిస్తారు. ప్రశాంతంగా వ్యవహరించండి. ఓ శుభవార్త వింటారు. నవగ్రహ స్తోత్రాలు పఠించండి.
తులరాశివారు మనోబలం విజయాల వైపు నడిపిస్తుంది. ముఖ్యమైన పనులను మధ్యలోనే ఆపేయకండి. అనాలోచిత నిర్ణయాలు తీసుకోవద్దు. అవసరమైతే నిపుణుల సహాయం తీసుకోండి. పట్టువిడుపులు అవసరం. కొన్ని సందర్భాల్లో వ్యూహాత్మకంగా వెనకడుగు వేయాల్సి వస్తుంది. రుణ సమస్యల విషయంలో జాగ్రత్త. నవగ్రహ శ్లోకాలు పఠించండి. వృశ్చిక రాశి వారికి అదృష్టయోగం ఉంది. వ్యాపారంలో లాభాలు అందుకుంటారు. ఉద్యోగులకు కలిసొస్తుంది. నలుగురి ప్రశంసలు లభిస్తాయి. గత అనుభవాలను దృష్టిలో ఉంచుకుని భవిష్యత్తుతో ముడిపడిన నిర్ణయాలు తీసుకోండి. ధనలాభం గోచరిస్తోంది. స్థిరాస్తుల కొనుగోలు దిశగా ఆలోచిస్తారు. దైవబలం నడిపిస్తుంది. లక్ష్మీదేవిని ధ్యానించండి. ధనుస్సు రాశి వారికి లక్ష్మీకటాక్షం సిద్ధిస్తుంది. దీర్ఘకాలిక ప్రయత్నాలు విజయవంతం అవుతాయి. గృహనిర్మాణం కొలిక్కి వస్తుంది. పెట్టుబడులు కలిసొస్తాయి. వాహనయోగం ఉంది. ప్రయాణాలు సత్ఫలితాలను ఇస్తాయి. ఆగిపోయిన పనుల్లో పురోగతి కనిపిస్తుంది. విమర్శలను పట్టించుకోవద్దు. నవగ్రహ స్తోత్రాలు పఠించండి. మకర రాశి వారికి శుభకాలం కొనసాగుతోంది. దీర్ఘకాలిక స్వప్నం సాకారం అవుతుంది. ఏకాగ్రతతో ఉత్తమ ఫలితాలు సాధిస్తారు. 10 మందికి ఉపయోగపడే పనులు చేస్తారు. వ్యాపార విజయాలు సాధిస్తారు. కుటుంబ సభ్యుల సంప్రదింపులతో నిర్ణయాలు తీసుకోండి. ప్రయాణాలు ఫలవంతం అవుతాయి. లక్ష్మీదేవిని ఉపాసించండి. ఉద్యోగ ఫలితాలు శుభప్రదం. కొన్ని నిర్ణయాల్లో దూకుడు అవసరం. భూలాభం సూచితం. లక్ష్మీకటాక్షం సిద్ధిస్తుంది. దీర్ఘకాలిక అన్వేషణ ఫలిస్తుంది. వ్యాపార వ్యవహారాల్లో ప్రణాళికతో ముందుకు వెళ్ళాలి. ఇతరుల విషయాల్లో జోక్యం చేసుకోవద్దు. మితంగా, హితంగా సంభాషించండి. మేలు జరుగుతుంది. నవగ్రహ స్తోత్రాలు పఠించండి. మీన రాశివారు అత్యుత్తమ కాలం నడుస్తోంది. మీ ప్రయత్నాలు విజయవంతం అవుతాయి. వ్యాపారాన్ని వృద్ధి చేసుకుంటారు. ధనలాభం గోచరిస్తోంది. తక్షణ స్పందనతో ఉద్యోగ సమస్యలను అధిగమిస్తారు. బాధ్యతల నిర్వహణలో నలుగురినీ కలుపుకుని వెళ్ళండి. సున్నితంగా సంభాషించండి. మనోబలం అవసరం. నవగ్రహ శ్లోకాలు పఠించండి. ఈ రోజు మీ రాశి ఫలితాలను తెలుసుకొని మీ రోజును సుఖంగా గడపండి. శుభకార్యాలలో పాల్గొనడం, దేవతలను స్మరించుకోవడం మంచిది.